హాయ్, హలో, నమస్తే, welcome back our channel. నేను మీ విజయలక్ష్మి అండి. ఈరోజు మన ఛానల్ నుంచి మనం గులాబ్ జామున్స్ అయితే తయారు చేసుకుందాం. గులాబ్ జామున్స్ మా అందరికీ వచ్చు అని అనుకోమాకండి, కానీ గులాబ్ జాములు మెత్తగా టేస్టీగా మనం ఎలా చేసుకోవాలి రౌండ్గా అనేది చూసుకుందాం. గులాబ్ జామున్స్ ఎంటీఆర్ గులాబ్ జామ్ ప్యాకెట్స్ ఇప్పుడు చూపించాను కదా మీకు, అటువంటి ప్యాకెట్స్ తెచ్చుకోండి. నేనైతే రెండు ప్యాకెట్స్ తీసుకొచ్చానండి. రెండు ప్యాకెట్స్ కూడా నేను ఈ విధంగా కొంచెం నెయ్యి, ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసాను. రెండు ప్యాకెట్లకి రెండు స్పూన్లు నెయ్యి వేసి మిల్క్ వేసి అయితే నేను కలిపానండి. ఒక ప్యాకెట్కి ఒక ప్యాకెట్కి ఒక కప్పు దానికి ముప్పావు కప్పు పాలు పోసుకున్నాను. అట్లాగే ఇప్పుడు రెండు కదా ఇవి, రెండిటికి ఇదిగోండి చూసుకుంటూ పోసుకున్నానండి. చూసుకుంటూ మీరు అలా పోసుకోండి. ఇట్లా మరీ గట్ మెత్తగా జారిపోయినట్టు ఉంటే మీకు గులాబ్ జాము రౌండ్ రాదు. లేదు మీకు గట్టిగా వస్తే గులాబ్ జాము బీట్ల పారిపోతుంది. కాబట్టి చక్కగా స్మూత్గా కలుపుకోండి. గట్టిగా గట్టిగా నొక్కి అయితే కలుపుకోవద్దు, పై పైన అలా కలుపుకోండి. కప్పున్నర తీసుకోండి, కప్పున్నర మిల్క్ తీసుకోండి, సరిపోతుంది. కప్పున్నర మిల్క్ అలా పోసుకుంటూ కలుపుకోండి. ఒకవేళ సరిపోయింది అనిపిస్తే ఆపేసేయండి, కానీ కప్పున్నర మిల్క్ అయితే సరిపోతుంది దానికి. అలా కలుపుకుంటూ కలుపుకుంటూ వద్దన అలా తయారు చేసుకోండి. ఎక్కువైతే పోయకండి, ఎక్కువ పోసారంటే మాత్రం మీకు లూజ్ అయిపోతుంది. నేను రెండు ప్యాకెట్స్ చేస్తున్నానండి. ఎంటీఆర్ గులాబ్ జాము బర్త్డే కని చేస్తున్నాను, బర్త్డే ఫంక్షన్కి. ఇన్ని గులాబ్ జాములు మనం ఇంట్లో తినలే కదండి, రెండు ప్యాకెట్స్ నేను బర్త్డే పార్టీకి అయితే తయారు చేస్తున్నాను. ఇదిగోండి ఈ విధంగా కలిపేసేసి ఒక అర్ధగంట పక్కన పెట్టి పెట్టుకోండి. ఇప్పుడు మనం సిరప్ను తయారు చేసుకుందాం. ఇదిగోండి ఒకదానికి ఒక్క ప్యాకెట్కి తొమ్మిది వందల గ్రాముల చొప్పున షుగర్ వేసుకోండి. ఒక ప్యాకెట్కి తొమ్మిది వందల గ్రాములు, రెండు ప్యాకెట్స్ మనం వేసాం కాబట్టి పద్దెనిమిది వందల గ్రాములు షుగర్ అయితే వేసుకోండి. వేసుకొని ఈ విధంగా వాటరు, మనం మంచినీళ్ళు తాగే బాటిల్ ఉంటుంది కదండి, ఆ బాటిల్కి కొంచెం హెల్తీగా పోయండి. మామూలుగా మనం వాటర్ తాగే బాటిల్స్ ఉంటాయి కదా, ప్లాస్టిక్ బాటిల్స్, ఆ బాటిల్స్కి కొంచెం హెల్తీగా పోసేసేయండి, సరిపోతుంది కొలత రెండిటికి. ఒకటి వేసుకున్నారనుకో, ఇప్పుడు నేను చెప్పిన వాటర్ కొలతకి ఇంకొంచెం సగానికి వేసుకోండి, అంతే.
అదిగోండి, ఇప్పుడు కొంచెం కొంచెం మరిగితే సరిపోతుంది. ఇలాచీ పౌడర్ వేసుకోండి. మీ దగ్గర కుంకుమ పువ్వు ఏమైనా ఉంటే అది కూడా వేసుకోండి, మంచి కలర్గా ఉంటాయి. ఇప్పుడు సిరప్ మనం తయారు చేసుకొని పక్కనైతే పెట్టేసుకుందామండి అది. ఇప్పుడు మనం గులాబ్ జాముల్ని మనం కలిపి పెట్టుకున్న పిండిని రౌండ్గా ఉండల్లాగా ఈ విధంగా చేసుకుందాం. ఈ సైజ్ చేసుకుంటే మనకి తినటానికి వీలుగా సైజ్ అయితే వేగిన తర్వాత ఆ సిరప్లో నానిన తర్వాత తినటానికి వీలుగా ఉండే సైజ్ అయితే తయారవుతుందండి. మరీ పెద్ద చేసుకుంటే లోపల మీకు గట్టిగా ఉంటుందన్నమాట. లోపల అంటే ఏంటి, ఉడకదు లోపల లోపల కాలకుండా లోపల గట్టిగా ఒక శుద్ధలాగా ఉంటుంది. మీ ఈ సైజ్ చేశారనుకోండి మీకు అలా ఉండదు, చక్కగా ఉంటుంది గులాబ్ జామ్. ఎటువంటి పరిస్థితుల్లో మీకు లోపల గట్టిగా, చాలామంది చేస్తారు లోపల గట్టిగా ఉంటుంది కదా, మీకు అర్థమయ్యే ఉంటుంది, పిండిగా పచ్చిగా. మీరు ఇలా చేసుకున్నారంటే మాత్రం అసలు ఆ పిండి పచ్చిగా ఉంటుందండి. చక్కగా ఇలా తుంపితే మీకు ఎక్కడ పిండి అయితే కనిపించదండి. ఈ సైజులో చేసుకోండి. ఈ సైజులో చేసుకొని ఆయిల్ పోసుకోండి. నేనైతే ప్యాకెట్ కొంచెం వెళ్తే ఆయిల్ అయితే పోసేస్తానండి. మనం చేసుకునేది మన ఫంక్షన్ కాబట్టి మనం ఇంట్లో చేసుకున్నాం అనుకోండి ఇంకొంచెం తక్కువ ఆయిల్ పోసుకోవచ్చు. కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే అవి బాగా ఉబ్బుతాయి, బాగా ఏగుతాయి. కాబట్టి నేనైతే కేజీ ప్యాకెట్కి కొంచెం తగ్గించి ముప్పావు కేజీ వరకు పోసేస్తానండి ఆయిల్. తర్వాత మనం ఉపయోగించుకోవచ్చు ఆయిల్, ఏమవుతుందండి గులాబ్ జామ్ ఆయిల్. ఇట్లా వేయించుకోండి. మీరైతే సన్న సెక మీదే వేయించుకోండి. వేసి అలా వదిలేయద్దు. వేసి అలా వదిలేస్తే కొంచెం బీట్లు పడుతుంది కాబట్టి వెయ్యంగానే కొంచెం అటు ఇటు తిప్పుకోండి సరిపోతుంది. అటు ఇటు తిప్పారంటే మాత్రం మీకు బీట పడదనమాట. ఇట్లా చక్కగా కాల్చుకోండి. ఇంకో వదిలేసేయండి, అవే కాలుతాయి. మళ్ళీ ఇటు కాలంగానే కొంచెం అలా తిప్పుకోండి, ఇలా తిప్పుకోండి. ఒకే పే ఒక్కసారి అంత కాలే వరకు మీరు అలా వదిలేశారనుకోండి, ఇటు తిప్పినప్పుడు అది తిరగదు. ఇంకా ఇంకా అలాగే మనం ఇటు తిప్పినా కూడా ఇటు తిప్పే ఉంటుందండి. కాబట్టి మీరు అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోండి ఫస్ట్ నుంచి కూడా. ఇట్లా గులా జామున్స్ అన్నీ కూడా ఇలా కాల్చుకోండి. నేనైతే రెండు ప్యాకెట్ల జామున్స్ని కూడా ఒక్కొక్క దానికి ఒక ముప్పై ఐదు వరకు కూడా జామున్స్ వస్తాయండి ఒక్కో ప్యాకెట్కి. చూస్తారు కదా, ఇప్పుడు ఇలా ఈ సైజులోకి వచ్చినాయి కదా. మనం వేగిన తర్వాత మనం ఇంకా జ్యూస్లు వేసిన తర్వాత అది ఇంకింత పెద్దదవుతుంది అనమాట. చూసారు కదా, మన సిరప్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మీరు మనం చేసి పెట్టుకుని వెంటనే తీసిన వెంటనే వేడివేడిది స్టవ్ మీద ఈ పొయ్యి మీద నుంచి ఇట్లా సిరప్లో మాత్రం వేయొద్దండి. ఎందుకంటే తీసి పెట్టి కొంచెం ఉంచండి పక్కన.
ఒక ఐదు నిమిషాలైనా సరే అలా ఉంచిన తర్వాత మాత్రమే మీరు సిరప్లో వేయండి. అంటే కొంచెం చల్లబడాలన్నమాట. మీకు అప్పుడే గులాబ్ జామ్ టేస్ట్గా ఉంటుంది, లోపల గట్టిదనం అనేది ఉండదు, బాగుంటుంది. అట్లా మీరు రెండు ప్యాకెట్స్ కాల్చుకొని ఈ విధంగా నేనైతే రెండు ఆటలు వేస్తున్నానండి. రెండు గిన్నెల్లోకి షిఫ్ట్ చేసి వేశాను. చూస్తారు కదా, ఇలా కాల్చుకోండి. గులాబ్ జాములు ఈజీ కదా, మీరు చాలా ఈజీ కాబట్టి మీరు కూడా ఈ విధంగా గులాబ్ జాములు తయారు చేసుకోండి. మీరు ఫంక్షన్లకి, పార్టీలకి ఏమైనా ఉంటుంది, మీరే ఈజీగా రెండింటి మూడింటి నాలుగింటి ప్యాకెట్స్ ఈ కొలతలతో అయితే తయారు చేసుకోండి. మీకు ప్యాకెట్ మీద కూడా కొలతలు రాసి ఉంటుంది, కానీ మన కొలతలు వేరే ఉంటాయి. ఆ కొలతలు అయితే మనం చక్కగా చేసుకున్నట్లయితే గులాబ్ జామ్ చక్కగా ఉంటుందండి. మీకు నచ్చింది కదా గులాబ్ జామ్, అందరికీ నచ్చుతుంది కదా, తింటుంటే కూడా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుందండి. తప్పకుండా మీరు ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి గులాబ్ జాములు. ఇట్లా రెండు వాటిల్లో వేసుకోండి. ఒక దాంట్లో వేస్తారంటే ఒకదాని మీద ఒకటి పడుతుంది కదా, అందుకని నేను రెండిట్లో కూడా రెండు గిన్నెల్లో కూడా ఆ సిరప్ని పంచి దాంట్లో వేసేసాను అనమాట. ఇంకా ఆలస్యం ఎందుకండి, మీరు కూడా గులాబ్ జాములు తయారు చేసుకోండి.